భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
రాత్రి వేళ కారాగృహము చేరెను కృష్ణుని సాకారం. బాలుని గైకొని వసుదేవుండు వ్రేపల్లికే సాగే. గోకులమందు ఈడింభకుండు వెన్నెల దొంగగా మారే. ఓ బాలురతోటి కూడిన వాడై వెన్నెల దుత్తలు కొట్టే. ఓహో యమునా తీరపు వృక్షము మీద చేరి చీరలు దోచే. చీరల కోసము వనితలు వేడిరి కృష్ణుని ప్రార్థన చేసే. కృష్ణాని లీల కృష్ణ నీ లీల వివరించయౌ వారికి సాధ్యపడదు ఆ వెన్నెల దొంగను తెలుప. కృష్ణ గోపాల గోవింద మాధవ హరే, కృష్ణ గోపాల గోవింద మాధవ హరే. కృష్ణ కథా సుధాపానమృత సమము. కంసుని ఆజ్ఞలు తీవ్రము ఆయే, నిను వెతుకుచు దైత్యులు తరలే. పూతన నీ కుక్షి నింప విషపు పాలనిచ్చే. నీ కథ తెలుపగ సాధ్యము కాదు జగం కృష్ణ మాయా. రక్కస నీతిని వంచించావు లీలగనాడు నీవు. గోకుల మేలగా అభయమునిచ్చిన కృష్ణ నువ్వే శరణం. ఓహో కాళీయ పడగం నాట్యము చేసి పల్లెను బ్రోచితి వంట.
గోవర్ధనగిరి మోసిన స్వామి అందరి అభయము నీవు. గోవర్ధన గిరిధారి కృష్ణ, గోవర్ధన గిరిధారి కృష్ణ. ఇంద్రుడు ఆ చతుర్ముఖుడు నిన్ను వేడెలే, ఇంద్రుడు ఆ చతుర్ముఖుడు నిన్ను వేడెలే. కృష్ణ గోపాల గోవింద మాధవ హరే, కృష్ణ గోపాల గోవింద మాధవ హరే. కృష్ణ కథ సుధాపానమృత సమము, కృష్ణ కథ సుధాపానమృత సమము. శ్రీ బాలరూపములో లీలలు చేసి భక్తులను ఉద్ధరించ వెలిసావు. పల్లెలలో భామలతో నృత్యము చేసి ముద్దుల కృష్ణుడవైనావయ్యా. నిన్ను సేవించే రాధమ్మను మరి లాలించ వేణువు పలికించేవు. మీ అమర ప్రేమ బృందావనమ్మై రాధాకృష్ణులు కొలువైనారు.
యశోదమాత వెన్నను పెట్టి
నందుడు నీపై ప్రాణము నిలిపే,
రాధమ్మ నీలీల యోచించుచుండే. కృష్ణ రాధే గోపాల రారా రాధా ప్రియలోల.
ఓ కృష్ణ రాధే గోపాల రారా రాధా ప్రియలోలా.
ఇది మోహనము నవభావనము, ఇది యమునా విహారం. కృష్ణ రాధే గోపాల రారా రాధా ప్రియలోల.
ఓ కృష్ణ రాధే గోపాల రారా రాధా ప్రియలోలా.
నీ లీలలను తెలియగలేరు,
నీ లీలలను తెలియగలేరు.
మోహన గోపాల పాలించు. కృష్ణ రాధే గోపాల రారా రాధా ప్రియలోల.
ప్రభూ, నేనొచ్చాను. చెప్పండి, ఏమి చెప్పదలుచుకున్నారు?
చెప్పుటకు ఏమీ లేదు. కాని వెళ్ళుటకు అనుమతి కోరి వచ్చినాను.
అనుమతి తీసుకోవడానికా, లేక నా ప్రాణములు తీసుకోవడానికా?
రాధా, ప్రాణము ఇద్దరిది ఒక్కటే, కాని శరీరాలే వేరు. విడిపోతున్నది కేవలం రెండు శరీరాలు మాత్రమే.
మరి విడిపోయిన తరువాత నేను ఎలా ఉండగలను? అది తమరు ఆలోచించలేదా?
ఆలోచించాను, కాని ఇది నిర్ధారణ అయిపోయింది. దీనిని మనం ఆచరించి తీరవలసినదే. ఏ కార్యభారమును మనం వహిస్తున్నామో ఆ కార్యమును మనము పూర్తి చేయవలసి ఉంది. అది నీకు తెలుసు కదా?
ఆ, తెలుసు. తమ వరకు తమకు తమ కర్తవ్యమే రాధ కంటే ప్రియమైనదని. కానీ తమకు ఇది తెలియదు. ఈ రాధకు తమకంటే ఎక్కువ ప్రియమైనది ఏదియూ లేదు. ఒకవేళ తనకు ఏదైనా ఉంటే రాధ యొక్క కర్తవ్యమంతా, సర్వకార్యములు, తన అన్ని ఆశలు, ఆకాంక్షలు, తన సకల పూజలు, ఆరాధనలు ఇవన్నీ కృష్ణుని చరణములకే అర్పితమైనవి. ఆ చరణములు ఇప్పుడు తన నుండి దూరమైతే ఏ విధంగా యజ్ఞానంతరము యజ్ఞగుండములో ఆహుతైపోయిన సమిధలు ఎలా ఉంటాయో అదేవిధంగా తమరు వెళ్ళిన తరువాత ఈ బృందావనమున ఈ రాధలో జీవం ఉండదు కృష్ణ.
వీడకు స్వామి రాధా హృదిని, కృష్ణుని వీడదు మానసం. నీవు లేక మనలేనిది రాధ, వీడకు రాధను నీవు. ఓ యోగేశ్వర కృష్ణ, ఓ సురు సుందర కృష్ణ, దీననురా నీ రాధనురా, ఆరాధన నిను నిలుపదా. కృష్ణ కృష్ణ రాధా కృష్ణ.
ఇక ఇక్కడ నుంచే శ్రీకృష్ణుని కథలో ఒక కొత్త మలుపు తిరుగుతుంది. దీని ముఖ్యోద్దేశం ఏమిటంటే ధర్మ సంస్థాపన. అదే తను గీతలో చెప్పాడు. ఇప్పుడు అతడు ధర్మాధర్మముల శక్తుల నడుమ యుద్ధం చేయించవలసి ఉంది. ఆ యుద్ధంలో అతడు అర్జునుడు, యుధిష్ఠిరుడు వంటి తన ప్రియ భక్తులని యుద్ధంలో గెలిపించాల్సి ఉంది, వారి రక్షణ చేయవలసి ఉంది. పైగా ఆ మహాయుద్ధంలో యుద్ధక్షేత్రాన నడిమధ్యంలో నిలబడి అతడు అర్జునునికి గీతా దివ్య జ్ఞానాన్ని ఉపదేశించాల్సి ఉంది. అది యుగ యుగాల వరకు మానవజాతికి మార్గదర్శకంగా ఉండాల్సి ఉంది. యదా యదా హి ధర్మస్య
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఎప్పుడు ధర్మము తరుగునో నను నే పొందెద రూపము. అధర్మమునే క్షీణింపచేయ నను నే లోకాల ప్రకటించుకొనేదా.
తమరెవరు? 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 హే అర్జున, నీపై నాకు అనుగ్రహము కలిగి నేను నా యోగశక్తి ప్రభావము చేత నా ఈ మహా తేజస్సు గల అనాది అనంత రూపమున దర్శనమిస్తున్నాను. నీవు వీక్షించుచున్నావు. నా యొక్క ఈ విరాట్ స్వరూపమును ఇంతకు ముందు ఎవ్వరికీ చూపించి ఉండలేదు. హే అర్జున, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
శ్రీమద్భాగవత దివ్య కథను నారద మహర్షి సనత్కుమారులకు చెప్పగా విన్నారు. ఈ అమర sri krishna కథలు ఇంకనూ వ్యాప్తి చెందటానికి లోక కళ్యాణార్థమై సూతుడు మరల నైమిషారణ్యంలో విడిది చేసిన శౌనకాది మునులకు వినిపిస్తాడు.
శ్రీమద్భాగవత కథను నేను కలియుగారంభంలో స్వయంగా శుకమహర్షి నోటి నుండి వెలువడగా విన్నాను. ఆయన పరీక్షిత్ మహారాజుకు ఈ కథను కేవలం 7 దినములలో వినిపించినాడు. ఒక మునికుమారుని యొక్క శాపకారణంగా పరీక్షిత్ మహారాజు మృత్యువుకు కేవలం 7 దినములే గడువున్నవి.
పరమ పూజ్య శుకమహర్షి, పరీక్షిన్ మహారాజు మహాధర్మాత్ముడైనటువంటి వాడు. అతడు మహాపరాక్రమవంతులైన పాండవుల పౌత్రుడు, వీరాధివీరుడైన అభిమన్యుని పుత్రుడు. అంతటి పుణ్యాత్ముడైన ఆ రాజుకు ఆ మునిబాలకుడు శాపం ఎందులకిచ్చాడు?
శౌనక, ఇదే కాలగమన విధానం. మహారాజు పరీక్షిత్తు వంటి ధర్మపరాయణునకు, మహాప్రతాపుడైన రాజునకు ఒక మునికుమారుడు శాపమిచ్చినాడు. ఎప్పుడు పరీక్షిత్తు శాపగ్రస్తుడయ్యాడో అప్పటికే ధరిత్రిపై కలిపురుషుని ప్రవేశం జరిగిపోయింది.
భగవానుడు శ్రీకృష్ణుడు భూమిపై తన అవతారమును సమాప్తము గావించుకున్నాడు. ఆ తరువాత పాండవులు కూడా ప్రపంచముపై విరక్తి చెంది తమ రాజ్యభారమును తమ పుత్రుడైన పరీక్షిత్తుకు అప్పగించి హిమాలయాలకు బయలుదేరారు. ఆ సమయాన గుట్టుచప్పుడు కాకుండా ఒక దొంగవలే కలిపురుషుడు మర్త్యలోకమున ప్రవేశించాడు. ఒకనాడు వేట నిమిత్తం పరీక్షిత్ మహారాజు అడవికి వెళ్ళాడు.
ఇలా మా మార్గమునకు ఆటంకము కలిగిస్తున్న నీవెవరివి?
పరీక్షిత్ మహారాజా, నేను కలిపురుషుడను. కాలుడు ఆజ్ఞాపించగా నేనీ ధరిత్రికి వచ్చినాను. ఇప్పుడు నేను తమ రాజ్యమున ప్రవేశించబోతున్నాను.
ఏమిటి నీ ఆంతర్యము? ఎక్కడిది సాహసము? నీవు పాండవ వంశజుడు పరీక్షితుడుండగా ఈ ధరిత్రిపై కాలు మోపాలనుకుంటున్నావా? ఈ సృష్టిలో ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? దానికి ముందుగా మేము నిన్ను నాశనం చేస్తాం.
రాజా, ప్రకృతి నియమం అచంచలం. కాలగతిని ఎవరూ బాణముతో నిలువరించలేరు. కృతయుగము తరువాత త్రేతాయుగము వచ్చినది. ఆ త్రేతాయుగము తరువాత అదే విధముగా ద్వాపరయుగము రాకను ఎవరూ ఆపలేకపోయారు. అదేవిధంగా ద్వాపరయుగము పిదప కలియుగ రాక తథ్యం. అందువల్ల జ్ఞానులైన వారు కాలముతో పోరాడరు.
కలియుగ ఆవిర్భావానికి సమయం ఆసన్నమైనదా? అయినప్పటికీ పరీక్షిత మహారాజుండగా దాని ఆగమనం అసంభవం.
ఒకవేళ పరీక్షిత్తు ఉండడం కాలగతికి అవరోధమైతే ఇది నిశ్చయం. పరీక్షిత్తు నిష్క్రమించే సమయం ఆసన్నమైనది.
అది విధాతకు తెలుసు. అయినను వీరపురుషుడు మృత్యువుకు భయపడి తన సంకల్పాన్ని త్యాగం చేయలేడు. అందువలన కలిపురుష, నీవు మా రాజ్యపు పులిమేరలు దాటి వెళ్ళిపో.
రాజా, కాలమునెవరూ శాసించలేరు. దానికి ఎటువంటి హద్దులు లేవు.
ప్రవేశించనీయము. మా రాజ్యము సత్యమునకు ధర్మమునకు నివాస స్థానము. కనుక మా రాజ్యము నుండి నీవు తక్షణం వెళ్ళిపో. లేని ఎడల నేడు విధాతయే చూస్తాడు. మహారథి అర్జునుని పౌత్రుడు, కృష్ణ భగవానుని కృప వలన పునర్జన్మ పొందినవాడు అయిన మా బాణమునకున్న అత్యంత శక్తి కలియుగమును సమూలంగా నాశనం చేస్తుంది.
రాజా, తమ మాట నిలుస్తుంది, ప్రకృతి నియమము భంగము కాదు. అందువల్ల నేను తమరు జీవించి ఉన్నంత వరకు నన్ను నేను కొన్ని హద్దులలో ఉండేలా చూసుకుంటాను. రాజా, నేను శరణుజొచ్చినాను. శరణన్న వారికి ఆశ్రయమిచ్చుట తమ ధర్మము. అందువల్ల నేను నివసించడానికి స్థలనిర్దేశము చెయ్యండి.
నీవు పాండవ వంశీయుడైన రాజును శరణు కోరితివి. మేము నీకు నివాస స్థానమును అవశ్యము ఇచ్చెదము. నీవు అధర్మానికి సహాయకుడవు. కావున మేము నీవు నివసించుటకు కేవలం 4 స్థానములను ఇచ్చెదము. ఎక్కడ జూదమును ఆడెదరో, ఎక్కడ మద్యమును సేవింతురో, ఎక్కడ పరస్త్రీతో సంగమింతురో, ఎక్కడ హింస ప్రజ్వరిల్లునో ఆ స్థానముల్లో అక్రమం, అసత్యం, మదము, కామము మరియు నిర్దయ ఈ 4 అధర్మాలు నివసిస్తాయి. కావున నీవు అక్కడే ఉండు.
ప్రభు, 4 స్థానములకే పరిమితమా? మరొక్క స్థానమును చూపించండి.
అంగీకరిస్తున్నాము. ఎందుకనగా ధనము రజోగుణ నివాసము. కావున నీవు స్వర్ణములో నివసించుము.
తమ ఆజ్ఞ. మహారాజు శిరస్సుపై ఉన్న సువర్ణమకుటముపై కలిపురుషుడు ప్రథమంగా ఆసీనుడై నవ్వుతున్నాడు. ఆనాడు పరీక్షిత్తు వేటాన్వేషణలో ఉన్నాడు. బాగా అలసిపోయాడు. అతడికి దప్పికగా ఉన్నది. ఏమి చెయ్యాలో తెలియని స్థితి. తన దప్పికను తీర్చుకునేందుకు సమీపములో ఉన్న శమీకముని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ సమయాన శమీకుడు సమాధిస్థితిలో ఉన్నాడు.
మాకు దాహముగానున్నది, మాకు జలము కావలెను. ఇతడ మరెవ్వరూ లేరా? తమకు వినిపిస్తున్నదా? పరీక్షిత్ మహారాజులు మాట్లాడుతున్నాము. మాకు దప్పికగానున్నది, జలము కావలెను. తమకు మా మాట వినిపించుట లేదా?
శమీకుడు సమాధి స్థితిలోనే ఉన్నాడు. పరీక్షిత్తు పలుమార్లు దప్పిక తీర్చుకున్నట్టుకు జలము కోరినను మహర్షి సమాధి స్థితి నుండి మేల్కొనలేదు. మకుటముపై ఉన్న కలిప్రభావము చేత రాజు తన సాత్విక గుణమును కోల్పోయాడు. ఇతడెవరో మోసగాడు. సమాధి స్థితిలో ఉన్నట్లుగా నాటకమాడుతూ తన గొప్పదనాన్ని ప్రదర్శించాలనుకుంటున్నాడు. రాజును స్వాగతించుటలేదు, ఆసనమివ్వలేదు, జలము నడగలేదు. ఈ క్షణమే ఈ దుష్టుని వధించి తీరవలే.
అవశ్యం, వీడు శిక్షార్హుడే.
అప్పుడు ఆ రాజు కుపితుడైన కారణంగా కుసంస్కారి అయి తనను తానే మర్చిపోయినాడు. క్రోధావేశములో అతడు మరణించిన సర్పమును శమీక మహర్షి మెడలో వేశాడు. శమీక మహర్షి పుత్రుడు శృంగి మహా తేజస్వి అయిన బాలకుడు. అతడు ఆ సమయాన నదిలో స్నానమాచరిస్తున్నాడు. కొందరు మునికుమారులు అచటకు వెళ్ళి ఒక రాజు శమీక మహర్షిని ఏ విధముగా అవమానించినాడో ఆ వృత్తాంతమంతయు విశదీకరించినారు.
అది విని కోపోద్రిక్తుడైన శృంగి మరుక్షణమే దోసిట నదీజలమును తీసుకుని ఆ రాజుని శపించాడు.
ఏ దురహంకారి అయిన మూర్ఖపు రాజు నా పూజ్య పితృదేవుని ఘోరావమానమునకు గురి చేసినాడో ఆ మహాపాపి నేటికి వారము దినములలో తక్షకు సర్పము కాటుకు గురై ప్రచండ విషాగ్ని జ్వాలలలో భస్మమైపోవుగాక. ఈ శాపము ఈ ధరిత్రిలో ఏ విధముగను ఉపసంహరించబడకుండుగాక.
ఈ పనిని ఎవరు చేశారు?
గురుదేవా, ఒక రాజు వచ్చినాడు.
రాజు వచ్చినాడా?
అవును, ఆ గరివిష్టి మహాపాపి అయిన ఆరాజే ఈ దుష్కార్యమును చేసినాడు. అతడందులకు శిక్ష అవశ్యం అనుభవిస్తాడు. వానికి నేను భయంకర శాపమునిచ్చినాను.
శాపమా?
అవును తండ్రి, తమను ఎవరు అవమానించినారో వారు ఆ పాపమునకు శిక్ష తప్పక అనుభవిస్తారు. తక్షక నాగ విషములో ఏ భయంకర జ్వాలలుంటాయో ఆ జ్వాలాశిఖలలో నేటికి వారము దినములలో ఆ పాపి భస్మమైపోతాడు.
నీకు తెలుసా అతడెవరో?
తెలియదు.
తెలియకుండానే శపించావా? వత్స, నీవు మహానర్థము చేసినావు. ఒక మహాయశస్వి ధర్మపరాయణుడైన సామ్రాట్టునకు చిన్న తప్పిదమునకు అంతటి భయంకరమైన శాపమునిచ్చినావా? అతడు పరమభక్తుడు, గోబ్రాహ్మణులను రక్షించువాడు, తన ప్రజలను సంతానము వలె పరిపాలించువాడు, రాజశ్రేష్ఠుడు. అతని గౌరవమును నీవు భంగపరిచినావు. మూర్ఖపాలక, అటువంటి రాజు లేనట్లయితే ప్రపంచమున అత్యాచారములు పెరుగుతాయి, వైదిక ఆర్యధర్మములు నశించి ప్రజలు వర్ణసంకరులవుతారు. ఆ పాపములో నీకు కూడా భాగం ఉంటుంది. నువ్వివన్నీ ఆలోచించకుండా శాపాన్నిచ్చి నిరూపించిందేమిటంటే పరిపక్వత లేని వారికి అధిక శక్తిని ఇవ్వకూడదు అని.